చూస్తున్నారు కదా బ్రాండెడ్ శ్రీ లక్ష్మీ సారీస్ స్వాగతం సుస్వాగతం. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. చూస్తున్నారా? కలంకారీ శారీస్ అండి, హోల్సేల్ శారీస్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళు కూడా అమ్ముకోవాలి కాబట్టి దీని రేట్లు చెప్పము, మీకే వచ్చి కనుక్కోండి ఎంత అని చెప్పి. చాలా తక్కువ పడతాయండి ఇవి శారీస్, సూపర్ గా ఉన్నాయి. ప్యాక్ అయితే ఇలా వస్తుంది, చూస్తున్నారా ఎంత బాగుందో చూడండి. శారీ క్యాట్లాగ్ చూస్తే శారీ ఎలా ఉందని అర్థం అయిపోతుంది. ఇలా బ్యాగ్ వచ్చేస్తుంది, మనం ఇలా అమ్మేసుకోవచ్చు అనమాట. శారీ హోల్సేల్ శారీస్ అన్ని ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. సార్ అయితే కలర్స్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఫుల్ కలంకారీ టైప్ వచ్చేసినాయి. సేమ్ బ్యాగ్ వచ్చేస్తది. ఇట్లా ఇట్లా అమ్ముకోవచ్చు, క్యాట్లాగ్ చూసి కొనుక్కోవచ్చు. చీర హోల్సేల్ లో మనకి చాలా అంటే చాలా తక్కువ పడుతుందండి. మీరు అమ్ముకోవాలి కాబట్టి మేము రేట్లు చెప్పడం లేదు. ఇప్పుడు డైరెక్ట్ గా వచ్చి ఇక్కడే తెలుసుకోండి. బ్రాండెడ్ లక్ష్మీ సారీస్ లో హోల్సేల్ రిటైల్ ఎప్పుడు ఎల్లవేళలా హోల్సేల్ ఉంటుందండి. మీరు పొద్దున ఎనిమిది నుంచి సాయంకాలం ఎనిమిదిన్నర వరకు ఉంటుంది. లేట్ చేయకండి. బ్రాండెడ్ సారీ బ్రాండెడ్ శ్రీ లక్ష్మీ సారీస్ లో మాత్రము చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజులు ఆఫర్స్ ఉంటాయండి. మిగతా రోజులు ఆఫర్లు ఉండవు. కానీ హోల్సేల్ వాళ్ళకి మాత్రము వెళ్ళవేళలా ఎప్పుడు షాప్ తెరిచే ఉంటుంది. లేట్ చేయకండి. బ్రాండెడ్ లక్ష్మీ సారీస్ లో హోల్సేల్ రిటైల్ ఉంది. హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసేయండి.